రైట్, మనం చూస్తున్నాం తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర భారీగా గణనాథులు నిమజ్జనానికి సిద్ధంగా ఉన్న ట్రక్లని కూడా మనం చూస్తున్నాం. ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుందో మనం చూస్తున్నాం. అంటే ఇప్పటి వరకు చాలా వరకు నిమజ్జనాలు జరిగినప్పటికీ ఇంకా ఈ సంఖ్య, ఈ ట్రాఫిక్ చూస్తుంటే మాత్రం ఈ రోజు మధ్యాహ్నం కల్లా పూర్తయ్యే అవకాశం ఉందా లేకపోతే రాత్రి వరకు కూడా కొనసాగుతాయా అన్నట్టు అనిపిస్తోంది. మొత్తం ఎంజే మార్కెట్ నుంచి తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా ఇప్పుడు హుస్సేన్ సాగర్ లో నిమజ్జనానికి సిద్ధంగా ఉన్న భారీ గణనాథుల్ని మనం చూస్తున్నాం. ఒక్కొక్క గణనాథుడు ఒక్కొక్క రూపంలో కనువిందు చేస్తున్నారు. ఎన్నో రకాలుగా అలరిస్తూ ఉంటారు, కానీ ఆయన మాత్రం మనల్ని ఎప్పుడు కరుణిస్తూ ఉంటాడు. సో ప్రస్తుతం ఇక్కడ మనం మత సామరస్యానికి సంబంధించి కూడా ఎన్నో ఘటనలు ఈసారి వినాయక నిమజ్జనోత్సవంలో మనం చోటు చేసుకున్నాయి. చాలా వరకు ఆ ట్రక్ డ్రైవర్లు ఎంతో మంది ముస్లింలు ఉన్నారు. ముఖ్యంగా క్రేన్ డ్రైవర్లు అందరూ కూడా ముస్లింలు. అంతే మాత్రమే కాదు, ఓల్డ్ సిటీ నుంచి ఎవరైతే వస్తున్నారో, అటు సైడ్ చార్మినార్ సైడ్ నుంచి ఎవరైతే వస్తున్నారో, ఈ రకంగా శోభాయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్లే అక్కడ ఉండి అన్నపానీయాలు అన్ని అందిస్తూ వాళ్ళు కూడా రాత్రింబవళ్ళు కూడా వీరికి సహకారం అందిస్తూ ఉన్నారు. ఇలా ఈసారి నిమజ్జనోత్సవం మాత్రం చాలా హైలైట్ గా మారింది. కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ఎప్పటిలాగే విదేశాల నుంచి కూడా నిమజ్జనోత్సవాన్ని కనులారా తిలకించాలని ఇక్కడికి వచ్చారు. వారందరూ కూడా స్పెషల్ గా ఈవెన్ ఎండ నిన్న కాస్త ఎక్కువగానే ఉంది మధ్యాహ్నం అయిన తర్వాత, అయినా సరే వాళ్ళు గొడుగులు పట్టుకుని మరి అదే ట్యాంక్ బండ్ దగ్గర కూర్చొని నిమజ్జనోత్సవం అంతా కూడా ప్రత్యక్షంగా తిలకించారు. ఇక్కడ అలవాటు, ఈ వాతావరణం అలవాటు లేని వాళ్ళు కూడా ఇక్కడ ఉండి నిమజ్జనోత్సవాన్ని ప్రత్యక్షంగా చూడాలని తాపత్రయం వాళ్ళల్లో కనిపించింది. సో నిమజ్జన ప్రక్రియ వేగవంతం చేశారు ఇప్పటికీ కూడా, కానీ అయినా సరే ఇంకా భారీగానే గణనాథులు తరలి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా క్రేన్ నెంబర్ 4 నుంచి మొదలు పెడితే 4, 5 అండ్ 12 ఇక్కడ బాలాపూర్ గణేష్ ని నిమజ్జనం చేశారు 12. ఇక్కడ మాత్రమే భారీ గణనాథులు నిమజ్జనం చేస్తూ ఉంటారు. అక్కడున్న లోతు కావచ్చు, అవన్నీ క్యాలిక్యులేషన్స్ ప్రకారం స్లాంట్ గా కాస్త ఏటవాలుగా ఉంచి నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ లోతుకి ఆ భారీ గణనాథులకి మ్యాచ్ అయ్యే విధంగా కూడా చేస్తూ ఉంటారు. మిగిలిన చోట్ల కాస్త చిన్న సైజు విగ్రహాలన్నింటినీ కూడా నిమజ్జనం చేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రమే కొన్ని క్రేన్ నెంబర్లు మాత్రమే ఉండడంతో భారీ గణనాథులు మెల్లగా నిమజ్జనానికి తరలి వెళ్తూ ఉండడం, ట్రాఫిక్ పరంగా అంటే క్లియరెన్స్ రావాలి, వాళ్ళకి ఒక సిగ్నల్ రావాలి, అన్ని విగ్రహాలు నిమజ్జనమైన తర్వాత మళ్ళీ మెల్లమెల్లగా అలో చేస్తూ ఉంటారు. ఈ క్లియరెన్స్ కి కాస్త సమయం పడుతూ ఉంది. Because ఒక్కసారి నిమజ్జనం అయిన తర్వాత వెంటనే మళ్ళీ అక్కడి నుంచి తొలగించడం, ఆ గ్యాప్ లో మళ్ళీ ఇంకో భారీ విగ్రహాన్ని నిమజ్జనం చేయడం, ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది.